అల్లూరి జిల్లా chintur sp ఎదుట Maoist మిలీషియా కమాండర్ తెల్లం భద్రు లొంగిపోయాడు. ఆయనకు పోలీసులు సాలువాతో సత్కరించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లా జేగూర్గొండ పోలీస్ స్టేషన్ పరిధిలోని చిమిలిపెంట గ్రామానికి చెందిన భద్రు 2010లో Maoist పార్టీలో చేశాడు. 2012 నుండి ఇప్పటి మిలీషియా కమాండర్గా పనిచేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. 2022లో మావోయిస్టులు పోలీసులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో పాల్గొన్నట్లు చెప్పారు. Maoist సమావేశాలకు సెంట్రీగా ఇతడు పనిచేసేవాడని చెప్పారు.
Maoist మిలీషియా కమాండర్ సరెండర్ చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసా, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పాజిటివ్ సరెండర్ పాలసీ ఇంకా మన ఏఎస్ఆర్ జిల్లా ఎస్పీ శ్రీ అమిత్ బర్దార్ గారి గైడెన్స్లో గతంలో కూడా చాలా మంది సరెండర్ చేశారు. ఈ క్రమంలో ఈ రోజు కూడా Maoist సరెండర్ చేస్తున్నారు. బేసిక్ డీటెయిల్స్, అతను పేరు తేలం బుద్రా, స్వగ్రామం చిమిలిపెంట, జగర్గుండ పోలీస్ స్టేషన్, జిల్లా సుక్మా, ఛత్తీస్గఢ్. ముఖ్యమైన Maoist పార్టీ జాయిన్ చేయడం కారణం 2010లో జగర్గుండ ఎల్ఓఎస్ కమాండర్ సందేశ్ ద్వారా మోటివేట్ అయిన తర్వాత యాజ్ ఎ మిలీషియా మెంబర్ ఈ పార్టీ జాయిన్ చేశాడు. ఆ తర్వాత 2012లో మళ్ళీ జగర్గుండ ఎల్ఓఎస్ కమాండర్ సోడే లక్మా ద్వారా మిలీషియా కమాండర్ ఈ పదవిలో ప్రమోషన్ జరిగింది. 2012 నుండి ఇప్పటి వరకు అంటే 2024 వరకు ఆల్మోస్ట్ 12 ఇయర్స్ వరకు with 12 bore gun militia commander పని చేశాడు. ఈ మిలీషియా కమాండర్ పనిలో ముఖ్యమైన సెంట్రీ డ్యూటీ. సెంట్రీ డ్యూటీ ఈ మావోయిస్ట్ని విలేజ్కి వచ్చేటప్పుడు, మీటింగ్ కండక్ట్ చేసేటప్పుడు ప్రొటెక్షన్ లాగా ఇచ్చాడు. అతనికి సరెండర్ తర్వాత whatever the due benefits government side నుంచి ఇమీడియట్గా త్వరగా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. Okay, Maoist militia commander surrender చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసా, మన